దడిస్తే నేను దడవను. కావాలంటే మా నాన్నగారి దగ్గర నుంచి తెచ్చి విసిరి పారేస్తాను గానీ నేను సెలెక్ట్ చేసిన ఒక్క బట్ట కూడా మళ్ళీ మూటగట్టడానికి వీల్లేదు. నేను డబ్బులోనే పుట్టాను, డబ్బులోనే పెరిగాను, డబ్బుకు వెనకాడను.
ఇలా ఎంతసేపు నిలబడాలి? ధర్మారావు గారిని పిలవండి, ఇల్లు వేలం వేయాలి.
లోపలికి వెళ్ళి పిలుచురావయ్యా.
అమ్మో, ఆస్తున్నా లేకపోయినా ధర్మారావు గారు ధర్మారావు గారే. ఆయన వచ్చే వరకు నిలబడి ఉండాల్సిందే గానీ రమ్మని దమ్ములు ఎవరికి లేవే.
అదండి ఊరు పరిస్థితి.
మామయ్య, ఏమైంది? ఏమైంది బాబాయ్?
ఏముందమ్మా, మీ నాన్న వెలగబెట్టిన దర్జా దాన ధర్మాలు చేశాడు, అప్పులు పాలయ్యాడు. ఆ ఆస్తి గవర్నమెంట్ వారు వేలం వేస్తున్నారు. కాస్త నేను ఖర్చుల దగ్గర ఒబ్బిడిగా ఉంటాను కదూ, నన్ను పిసినారు అంటారు మూర్ఖులు.
చదవాలే ఊరుకోవయ్యా.
బాబాయ్, ఒకప్పుడు ఈ ఇంటికి అల్లుడైపోవాలి ఓ తెగ ఉబలాట పడిపోయేవాడు. నిజంగా అదే జరిగితే ఏమయ్యేవాళ్ళం? అడుక్కు తినేవాళ్ళం. ఏదో ఆ గాంధీ గారి దయ వల్ల.
అమ్మని అమ్మ, కరెక్ట్గా చెప్పావు నాన్న, అడుగు తింటూ పోయేవాళ్ళం.
నాన్న, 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 ఎంతసేపు పిలిచినా పలకడం లేదు.
మావయ్య, మావయ్య,
నాన్న, నాన్న.
పద్మ, ఇంత క్రితం మనం విదేశం నుంచి దిగుమతి చేసుకునే పార్ట్స్ ఇప్పుడు మన ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నాం.
నీ మీద నాకు ఆ నమ్మకం ఉండబట్టే నీకింత సహకరిస్తున్నా.
ఆ సహకారం నాకు ఎప్పుడు ఉండాలి.
You don't worry, ముందు ముందు చాలా విషయాలు ఉంటుంది.
అఫ్ కోర్స్ ఇందులో నా స్వార్థం కూడా కొంత ఉంది. Carry on.
రండి. ఇవి ఈ వారం వచ్చిన ఆర్డర్స్. వచ్చే వారం మరికొన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్.
ఓ గుడ్, ఇలాగే ఇంప్రూవ్ చేస్తూ ఉండు. అన్నిటికీ మా హరి నీకు తోడుగా ఉండు.
పద్మ, మరుపన్నది లేకపోతే మనసుకు శాంతి అంటూ ఉండదు. మీ నాన్నని మర్చిపోవటానికి ప్రయత్నించు.
నాన్నను మర్చిపోగలిగిన ఆ ఆస్తిని ఐశ్వర్యాన్ని చూసుకుని నేను చేసిన పనులు నన్ను ఎగతాళి చేస్తున్నాయండి.
పద్మ,
అవునండి, డబ్బు గలదాని నా అంతు దేవుళ్ళంటే మిమ్మల్ని ఎదిరించి అవమానించాను. అడుగడుగును మిమ్మల్ని కష్టపెట్టాను.
అది అహం కాదు, నన్ను అవమానించడం కాదు. పద్మ, హంస కాకిలా బ్రతకటం ఎంత కష్టం, లేమంటే ఏమిటో తెలియకుండా పెరిగిన నువ్వు ఒక మధ్యతరగతి కుటుంబంలో సంసారం చేయటం అంతే కష్టం అని నాకు తెలుసు.
మీ మంచి మనసు తెలుసుకోలేక మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి.
ఊరుకో పద్మ, నువ్వు ఇలా నాకు తోడుగా నిలిస్తే నేను శూన్యంలో కూడా స్వర్గాన్ని సృష్టించగలను.
నిలుస్తానండి, తోడుగానే కాదు జీవితాంతం మీ నీడగానే నిలిచిపోతాను.
పద్మ.
అలాగే, thank you.
Good morning proprietor గారు.
హాయ్ రేఖ, ఏమిటి ఇలా వచ్చావు?
మీరింటికి రావడం మానేస్తే నేను ఫ్యాక్టరీకి రావడం తప్పదు. ఏమిటి ఈ మధ్య మీకు ఫ్యాక్టరీ తప్ప నేను గుర్తు రావడం లేదు?
సారీ రేఖ, వెయ్యి కళ్ళతో చూసుకుంటేనే వ్యాపారం. కాస్త రెక్కలు వచ్చేదాకా నన్ను.
చాలా బాగుంది. మొన్నటిదాకా నన్ను నా కాళ్ళ మీద నిలబడనివ్వు అన్నారు, ఇప్పుడేమో రెక్కలు రానివ్వు అంటున్నారు. రేపు మీ జుట్టుడి బట్టతల ఎవరికి ఆగమంటారు.
ఈ వ్యాపారం ఇలాగే సాగితే బట్టతలు రావడానికి అట్టే కాలం పట్టచ్చేలేమా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
పంట పండించడాన్ని వ్యవసాయం అంటారు, డబ్బు పండించడాన్ని వ్యాపారం అంటారు.
డబ్బు పండించడమా?
ఎస్. ఉదాహరణకు నీ కంట్రోల్ రేట్లో స్టీల్ వచ్చింది, దాంతో వస్తువులు చేసి పైసా రెండు పైసల లాభానికి అమ్మితే నీకు వచ్చేది ఏమిటి? కూల్ డబ్బులు తప్ప. అదే స్టీల్ కోటాలో సగం బ్లాక్ అమ్మి మిగతా దాని లెక్కలు.